Telangana వ్యాప్తంగా ఏసీబీ సోదాలు చేపట్టింది. ఎక్కడ అంటే అంతర్రాష్ట్ర చెక్ పోస్టుల దగ్గర. ఎస్, ఏకకాలంలో చాలా చెక్ పోస్టుల దగ్గర ఏసీబీ సోదాలు చేస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా ఈ సోదాలు జరుగుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, కామారెడ్డి, నారాయణపేట, సంగారెడ్డి, ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో ఏసీబీ సోదాలు జరిగాయి. అయితే ఈ సోదాల్లో ఒక షాకింగ్ విజువల్స్ మనం చూస్తున్నాం. షాకింగ్ న్యూస్ బయటపడింది. అది ఏంటంటే కామారెడ్డి జిల్లా సలాబత్పూర్ చెక్ పోస్ట్ దగ్గర సోదాలు చేస్తున్న ఏసీబీ అధికారులకు ఒక వింత పరిస్థితి కనిపించింది. అక్కడ బహిరంగంగా వాహనదారుల దగ్గర నుంచి డబ్బాలు పెట్టి మరీ డబ్బులు వసూలు చేస్తున్నారు చెక్ పోస్ట్ దగ్గర పనిచేసే సిబ్బంది. మనం చూస్తున్నాం అక్కడ అది ఆ పరదా చాటున డబ్బా పెట్టారు. వస్తున్న వెహికల్స్ వాళ్ళు అట్లా దిగుతున్నారు, వచ్చి ఆ డబ్బాలో డబ్బులు వేసి వెళ్తున్నారు, ఏదో దేవాలయ హుండీలో డబ్బులు వేసినట్లుగా. ఇంత బహిరంగంగా అట్లా అక్కడ మోసం చేస్తున్నారు. అది కూడా ఏసీబీ అధికారులు చెక్ చేయడానికి వెళ్ళినప్పుడే ఏసీబీ అధికారుల ముందే డబ్బులు వసూలు చేయడం చూసి అధికారులే విస్తుపోయారంటే అక్కడ పరిస్థితి ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇది అర్థం కాలే అన్న.
అది చూశారు కదా, వెహికల్ ఆగింది, డ్రైవర్ వచ్చాడు, డబ్బాలో డబ్బులేసి మళ్ళీ వెహికల్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదిగో ఇట్లాంటి అక్రమాలు జరుగుతున్నాయని వస్తున్న కంప్లైంట్స్తోనే ఏసీబీ సోదాలు చేపట్టింది. అక్కడ బహిర్గతంగా బహిరంగంగానే సోదాల్లోనే తేలింది అక్కడ ఏం జరుగుతుందో. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని Borat check post, Nirmal Beltaroda check post, Asifabad Wankidi check పోస్టుల్లో అర్ధరాత్రి నుంచి ఏసీబీ తనిఖీలు జరిగాయి. ఈ మూడు చెక్ పోస్టుల్లో కలిపి డెబ్బై ఐదు వేలకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఎందుకంటే వాటికి లెక్కలు లేవు. అటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అశ్వారావుపేట, పాల్వంచ, మత్తగూడెం చెక్పోస్టు దగ్గర అర్ధరాత్రి నుంచి ఏకకాలంలో తనిఖీలు చేపట్టింది ఏసీబీ. నారాయణపేట జిల్లా కృష్ణ మండలంలోని కర్ణాటక, తెలంగాణ సరిహద్దు చెక్పోస్టులో ఏసీబీ సోదాలు చేస్తోంది. ఈ దాడుల్లో లెక్కలో చూపించని సుమారు ముప్పై వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా మాడ్గి అంతర్రాష్ట్ర చెక్పోస్టుపై అర్ధరాత్రి ఏసీబీ అధికారులు దాడులు చేశారు. తనిఖీల్లో లెక్కల్లో చూపించని నలభై మూడు వేల మూడు వందల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. వాహనదారుల దగ్గర చెక్పోస్టులో పనిచేసే ఉద్యోగులు అక్రమంగా వసూళ్లకు పాల్పడుతున్నారన్న సమాచారంతో ఏసీబీ దాడులు చేస్తోంది.